సత్య
సత్య గారు,
మీ పాయింట్ ఏంటి చెప్పండి శ్రీరామకృష్ణ శర్మ గారు.
సత్య గారు
గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో
సత్య గారు చిలకమర్తి ఒకసారి వినండి.
చిలకమర్తి గారు మీ దగ్గరకు వస్తున్నాను, ఒక నిమిషం ఉండండి.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ సత్య గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అక్కడ కూర్చున్న వాళ్ళలో ఒక ఆయన జగన్ అసలు నెగ్గనే నెగ్గడు, రాజయోగము లేదు అని చెప్పే నేను ఇవాళ ఎందుకో నా అక్కడ అక్కడ కూర్చుని మంతా సూర్య మంతా సూర్యనారాయణ గారే
చెప్పండి చెప్ ఎవరో చెప్పండి, తప్పే ఉంది చెప్పండి, ఎవరో పేరు చెప్పండి. ఓకే, అది పబ్లిక్ తెలియాలి కదా, అందుకు అడుగుతున్నాను.
సరే,
ఓకే
రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నేను ఎందుకో ఇవాళ ఫేస్బుక్లో కూడా వచ్చింది నాకు మెమరీ, అది షేర్ కూడా చేశాను ఆ దాంట్లో ఆ వీడియో.
సరే, ఆ గొడవ వదిలేసండి. ఇప్పుడు నాకు పాయింట్ చెప్పండి, చంద్రబాబు జాతకం గురించి విశ్లేషిస్తున్నాం.
అందులో అసలు జగన్ గారికి చెప్తా, అప్పటికి జ అక్కడికి జగన్ గారికి రాజయోగమే లేదన్నప్పుడు ఆయన రాజయోగాన్ని పొందేశాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఇక్కడ జరిగేది ఏంటంటే వాస్తవంగా జ్యోతిష శాస్త్ర ప్రకారము అంటే జ్యోతిషంలో అంటే చాలా వరకు రెండు భాగాలు ఉన్నాయి సార్ ఇందులో.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చాలామంది ఏంటంటే జాతకాలు చెప్తున్నారు వ్యక్తులకి. ఆ వ్యక్తులకి చెప్పేటువంటి విషయాలని జాతకము అంటారు. దేశ సంబంధమైనటువంటి విషయాలు, రాజ్య సంబంధమైనటువంటి విషయాలు, వాతావరణ సంబంధమైన విషయాలు చెప్పేటువంటి దాన్ని జ్యోతిషము అంటారు. ఇక్కడ అదొకటి చాలామందికి తెలియని విషయం. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే జాతకములు ఎట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఒక పార్టీ రాజకీయంగా అధికారంలోకి వస్తుందని కానీ లేకపోతే ఒక పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పడానికి ఎంత మాత్రము వీలు లేదు.
నా పాయింట్ ఇది. ఇలా లేదు అన్నప్పుడు మీరందరూ ఎట్లా నిర్ణయిస్తున్నారు ఫలానా వాళ్ళు సీఎం అవుతారు, ఫలానా వాళ్ళు సీఎం అవ్వరు అని చెప్పేసి అని?
ఇక్కడ వ్యక్ ఇప్పుడు ఇప్పుడు అందు గురించి
దీనికి పాయింట్ ఉందా మీ ఎవరి
సత్య గారు.
నాకు కొద్దిగా ఐదు నిమిషాల సమయం కావాలి అనేది
దగ్గరైనా?
ఆయన పూర్తిగా కంక్లూజన్ రాలా.
ఉంది ఉంది. ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటంటే వాస్తవంగా జాతకము చెప్తున్నారు అందరూ, చంద్రబాబు నాయుడు గారి జాతకం, పవన్ కళ్యాణ్ గారి జాతకం, జగన్ గారి జాతకం చెప్తున్నారు ఇక్కడ తప్ప జ్యోతిషం చెప్పట్లేదు ఎవరు. అక్కడ చెప్ జాతకుడు జాతకం అంటే జన్మించిన వాడికి చెప్పేది జాతకం, జ్యోతిషం అనేటువంటిది ఖగోళ శాస్త్రం, అంటే అన్నీ వస్తాయి ఇందులో. వ్యక్తిగతమైన జాతకం జ్యోతిషంలో ఉండదు, కొన్ని సూత్రాలు ఇందులో జాతకంలో కల్పిస్తారు అంతే. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే వ్యక్తిగతంగా జాతకం బాగుంటే కనుక అతను ఎమ్మెల్యేగా గెలవడానికి అవకాశం ఉంటుంది, ఎంపీగా గెలవడానికి అవకాశం ఉంటుంది తప్ప ముఖ్యమంత్రిగా మొత్తం ఈ నూట డెబ్భై ఐదు మందిని కూడా క్రోడీకరించుకొని ముఖ్యమంత్రి అవడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం అనేది రాదు.
ఓకే,
ఎందుకు రాదు చెప్పండి,
ఇప్పుడు
ఎందుకు రాదు చెప్పండి.
ఇప్పుడు నిజంగా అదే
ఆయన చెప్తున్నారు కదా.
ఒక
జాతకం బాగు
వినండి, ఇక్కడ ఈ పాయింట్
విషయం, గత సంవత్సరం
చెప్తా చెప్తాను ఇప్పుడు అక్కడికే
చెప్తాను.
మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను నేను.
వస్తున్నా, ఇప్పుడు అక్క అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా
గత సంవత్సరం గాంధీ భవన్, ఒక్క నిమిషం అండి, రెండు వేల నాలుగు నుంచి నేను గాంధీ భవన్లో పంచాంగం చెప్తున్నా.
స్వామి,
ఒకటి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఆ ఒక్క నిమిషం అక్కడికే వస్తున్నాను అక్కడికే వస్తున్నాను
కానీ కేసీఆర్ గారు మూడోసారి వస్తారని చెప్పి చాలామంది బల్లగుద్ది చెప్పారు.
అక్కడికే వస్తున్నా
గతంలో కూడా చంద్రబాబు నాయుడుకి యోగం లేదని చెప్పేసి ఇదే ఛానల్లో డిబేట్ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి స్వీకరించడం జరిగింది.
అక్కడికే వస్తున్నాను నేను అక్కడికే వస్తున్నాను ఒక్క నిమిషం నా మాట వినండి. అలా కాదు, నా మాట వినండి సత్య గారు.
ఖచ్చితంగా రాసుకోండి, ఇరవై నాలుగు ఇరవై ఐదులో చాలా ఇబ్బందులు అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి.
ఓకే,
కానీ ఇవన్నీ కూడా ఏమవుతుందంటే చాలామంది ఎలా చేస్తున్నారంటే అసలు జ్యోతిషానికి ఈ పూజలకి సంబంధం లేదు. జ్యోతిషం అనేది జననం నుంచి మరణం దాకా, వాడు పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఈ షోడశ కర్మలకు ఎలా ఉపయోగపడుతుంది, ఏవేవి ఎప్పుడు ఆలోచించుకోవాలి, ముహూర్తాలకు కానివ్వండి.
ఆ వ్యక్తులకి చెప్పేది జాతకము అంటారు, ఆ వ్యక్తికి చెప్పేది జాతకం అంటారు, జ్యోతిష్యం అనరు.
ఏ జాతకం వేరు జ్యోతిషం వేరు అంటే రాసేది జాతకము, భాష్యం చెప్పేది జ్యోతిష్యం.
జ్యోతిష్యం అనేది అనరు.
అంతేనా?
ఆస్ట్రాలజీ ఇదే ఖగోళం.
కాదు కాదు, జ్యోతిషం వేరు, జాతకం వేరు.
ఓకే
దీంట్లో మండేన్ ఆస్ట్రాలజీ ఏంటంటే దేశ రాష్ట్ర భవిష్యత్తు గురించి
సార్ ఒకటి
జ్యోతిషం వేరు,
చెప్తుంది.
సింపుల్ లాజిక్ సార్ ఇక్కడ.
ఓకే
అది మెడికల్ ఆస్ట్రాలజీ ఏంటంటే
Teacher teacher
జాతకం వేరు, జ్యోతిషం వేరు.
ఒక విషయం
teacher master,
అంతే.
ఓకే
టీచర్ మాస్టర్.
అది
ఓకే
సత్య గారు ఒక్క సూచన మీకు చేయాలి.
జాతకుడికి చెప్పే జాతకాన్ని టీచర్ అంటారు, దాన్ని విశ్లేషించేవాడు మాస్టర్ అవుతాడు.
సత్య గారు ఒక్క సూచన.
okay okay
ఇప్పుడు మీరు మొదట్లో సత్య గారు.
ఒక్క నిమిషం వినండి పూర్తిగా.
okay it's time to conclude for Chandrababu జాతకం.
సత్య గారు ఒక్క సూచన.
ఇక్కడ ఇక్కడ
సత్య గారు,
నాకు ఇక్కడ ఒక ఒక
ఆస్ట్రాలజీ రాంగ్ కాదండి. సత్య సత్య గారు నేను చెప్తున్నా, don't blame in astrology.
సత్య గారు నా మాట వినండి.
Astrology అని బ్లేమ్ చేయండి తప్ప ఆస్ట్రాలజీ is a subject. విన్నారా? మండేన్ ఆస్ట్రాలజీ, మెడికల్ ఆస్ట్రాలజీ, అవయవాల గురించి వాటి గురించి, ఆ గ్రహాలకి ఈ ఈ నక్షత్రంలో ఈ జ్వరం వచ్చింది అంటే ఈ నక్షత్రం తగ్గుతుందిరా అని చెప్పేసి ఆ రోజుల్లో ఆయుర్వేదంలో కూడా జ్యోతిషాన్ని వాడారు.
Okay, all right all right all right.